ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి ఈ వారం శుభప్రదం. ఈ వారం మీరు పని కోసం చేసిన కష్టానికి తగిన ఫలితాలు అందుతాయి మరియు మీరు అనుకున్న విజయాన్ని పొందుతారు. అలాగే ఈ వారం ప్రారంభం నుండి మీరు మీ బంధువులు మరియు శ్రేయోభిలాషుల నుండి సహకారం మరియు మద్దతు ఇస్తారు. కార్యాలయంలో మీ అధికారులు మీ పని పట్ల సంతోషంగా ఉంటారు. ఇంకా కార్యాలయంలో కొన్ని ముఖ్యమైన బాధ్యతల్ని పొందడం ద్వారా మీరు గౌరవం మరియు గౌరవం పెరుగుతుంది. మీరు వారం మధ్యలో సుదూర లేదా తక్కువ దూర ప్రయాణానికి వెళ్లాల్సి రావచ్చు. ప్రయాణం ఆహ్లాదకరంగా మరియు లాభదాయకంగా ఉంటుంది. ఈ కాలంలో కొన్ని ముఖ్యమైన పనులు పూర్తవుతాయి. మీరు అదృష్టాన్ని పొందవచ్చు మరియు అకస్మాత్తుగా ఆర్థిక ప్రయోజనాల్ని పొందవచ్చు. మీరు భూమి మరియు వాహన సౌకర్యాల్ని కూడా పొందవచ్చు. అలాగే ఈ వారం చివరి భాగంలో పిల్లలకు సంబంధించిన కొన్ని శుభవార్తలు అందుకుంటారు. దీనివల్ల ఇంట్లో ఆనంద వాతావరణం ఉంటుంది. అవివాహిత వ్యక్తుల వివాహాల గురించి చర్చ ఉంటుంది. మీరు ఇంటికి ఒంటరిగా ఉన్నట్లయితే వ్యతిరేక లింగంపై ఆకర్షణ పెరుగుతుంది. ఇటీవల ఎవరితోనైనా కలవడం ప్రేమగా మారవచ్చు. ఇప్పటికే ఉన్న ప్రేమ సంబంధంలో ఇంటెన్సిటీ ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ సామరస్యం ఉంటుంది. అలాగే మీరు మీ జీవిత భాగస్వామితో ఆహ్లాదకరంగా గడిపే అవకాశాల్ని పొందుతారు. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు హనుమాన్ చాలీసా జపించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఐదు, ఇరవై ఏడు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.